హౌస్లో మనోళ్ళు వీక్ అంతా చేసే యాక్షన్స్కి మళ్ళీ వీకెండ్లో నాగార్జున గారి దగ్గర నుంచి రియాక్షన్ ఉంటుంది అన్న విషయం మనోళ్ళు మర్చిపోతారో ఏంటో, ఏదో ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటారు. సరే కానీ ఫస్ట్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. చేశారా? లైక్ కొట్టారా? సబ్స్క్రైబ్ చేశారా? కొట్టండి కొట్టండి కొట్టండి. నేను ఇంకా ముందు ముందు ఇంకా క్లారిటీగా ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అప్డేట్స్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మన ఇమ్మాన్యుల్ అయితే అడ్డంగా దొరికిపోయినాడు చూసే ఆడియన్స్కి, లోపల ఉన్న హౌస్ మేట్స్ అందరికీ. ఈ వీక్ ఇమ్మాన్యుల్ తనూజాని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏంటి? బొమ్మల టాస్క్లో నాకు సపోర్ట్ చేస్తూ నువ్వు ఫైనల్ వరకు వచ్చి లాస్ట్లో మాత్రం రాముకు ఓటేసావు, రాముకు సపోర్ట్ చేసావు, నాకు దిమ్మ తిరిగిపోయింది, మైండ్ పోయింది అని నామినేట్ చేశాడు. నేను ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేశా. అక్కడ తనూజ తప్పేమీ లేదు, తనూజ చివరి వరకు కష్టపడుతుంది ఇమ్మాన్యుల్ కోసం. ఇంకా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, ఆపోజిట్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆ అమ్మాయి ఇమ్మాన్యుల్ కళ్ళ చూసి ఇలా అంటే మనోడు ఇట్లా అంటాడు. దానికి అర్థం ఏంటి? ఎవరికైనా ఏం అర్థం అవుతుంది? సరే ఇచ్చే అన్నట్టే అర్థమవుతుంది కదా. సో తను ఇంకా రాముకి ఓట్ చేసింది, ఏం చేయలేక. పక్కన వాళ్ళు ఎంతసేపటికి సాగదీస్తూ ఉంటే ఏం చేస్తారు ఎవరైనా. మనోడు వీకెండ్ నాగార్జున గారు వీడియో చేసి చూపించిన తర్వాత కూడా ఏం కవర్ చేస్తున్నాడు? నేను రాము పేరు చెప్పే అని చెప్పలేదు సార్, నీ ఒపీనియన్ ఏంటి, నీ రీజన్ నువ్వు చెప్పు, నీ స్టాండ్ నువ్వు తీసుకో, నీది మాత్రమే చెప్పుకో అన్నట్టు ఇట్లా అన్నాను అన్నట్టు మనోడు చెప్పినాడు. కానీ అప్పటికప్పుడు అట్లా అబద్ధం రావడం కొంచెం కష్టమే. సో ఒక రకంగా ఏమో ఇమ్మాన్యుల్ ఏమన్నా ఆ థాట్లో కూడా అట్లా అనుండొచ్చు అని కూడా అనిపించింది నాకు. ఇక్కడైతే తనూజ అది మాత్రం 100% 1% కూడా తప్పు లేదు అని నాకు అనిపించింది. కానీ దీనివల్ల మనోడికి వీక్ అంతా ఎంత అన్నా సరే అవి ఏవి గుర్తుండవు ఆడియన్స్కి, ఇది ఒక్క మచ్చే గుర్తుంటుంది. ఎలా ఫ్లిప్ అయిపోయాడు ఇమ్మాన్యుల్ తనూజ విషయంలో అన్నది మాత్రమే గుర్తుంటుంది. ఎందుకంటే జనాలు మనుషులు అట్లాంటి వాళ్ళే కదా. దివ్య విషయంలో నాగార్జున గారు దోలు తీర్చేసినారు. నేను భరణి గారు వచ్చిన రోజు నుంచి అండ్ టిల్ నిన్నటి వరకు వెయిట్ చేస్తాను ఆ సీన్ కోసం. ఏంలా మన దివ్య ఏంటంటే భరణి గారు వచ్చినప్పటి నుంచి కొంచెం ఓవర్ చేస్తుంది, ఎవరైనా తనతో పోయి మాట్లాడకూడదు. ఇప్పుడు గౌరవ్కి భరణి గారికి ఒక ఇష్యూ అయితే దాంతో పోయి మన ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. అండ్ మళ్ళీ మాధురి గారికి భరణి గారికి ఇష్యూ అయితే దాంతో దూరేస్తుంది. అన్నిట్లో దూరేసి నేను కెప్టెన్ కదా అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నట్టు చెప్పింది. కానీ చూడడానికి మాత్రం ఎవరికి అట్లా అనిపించలే, తను ఏదో భరణి గారికి సపోర్ట్ చేయడానికి వెళ్ళి మాట్లాడుతుంది అన్నట్టే మాట్లాడింది. చూసేదానికైతే అలాగే అనిపించింది. నాగార్జున గారు అదే క్వశ్చన్ చేశారు, నువ్వేమన్నా భరణి తరపున వకాల్తా తీసుకున్నావా, ప్రతి దాంతో వెళ్ళి దూరిపోయి ప్రతి ఇష్యూలో మాట్లాడతావు అన్నట్టు బాగా అడిగారు. నేను కూడా దానికోసం వెయిట్ చేశాను. కొన్ని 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 సిచ్యువేషన్స్లో నాకు కూడా అదే అనిపించింది. వెళ్ళి కావాలని భరణి గారికి నేను ఉన్నాను, నా అండు ఉంది అని జనాలకు చూపించుకోవడానికో ఏంటో మరి ఆమె ప్రతి దాంతో దూరి ప్రతి దాంతో ఆయనకు సపోర్ట్ చేయాలని చూసింది. సో మన ఆమెకు కూడా క్లాస్ పెరిగినాడు. కానీ నేను ఇంకో విషయానికి కూడా దివ్య క్లాస్ ఉంటుంది అని అనుకున్నా, కానీ అది మిస్ అయింది. అదేంటంటే గౌరవ్కి భరణి గారికి జరిగిన ఇష్యూలో ఈమె దూరి గౌరవ్తో ఇష్యూ పెట్టుకొని గొడవ చేసినప్పుడు గౌరవ్ ఇష్టం వచ్చినట్లు నోటుకొచ్చినట్లు మాట్లాడింది. నోరు మూసుకో ఇది అది అని, ఏ నోరు మూసుకో అని ఎట్లా అంటే అట్లా మాట్లాడింది. సో ఆ ఇష్యూ మీద కూడా కొంచెం ఏదన్నా క్లాస్ ఉంటుందేమో అనుకున్నా కానీ దాన్ని ఏం మనోళ్ళు తీయలేదు టాపిక్. So it's okay. అది కాకుండా భరణి గారు వచ్చినప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసిందంటే, వచ్చిన రోజు అయితే తనూజ అండ్ దివ్య నీకన్నా నేను ఎక్కువ ఏడవాలి, నీకన్నా నేను ఎక్కువ ఏడవాలని పోటీ పడి మరీ ఏడుస్తున్నట్లు అనిపించింది. తనూజ ఈ బాండింగ్ బ్రేక్ చేద్దామని చెప్పి బ్రేక్ చేసుకు ఈ మధ్య తగ్గించేసింది కనుక 2-3 రోజుల నుంచి. అమ్మా దివ్య అయితే మళ్ళీ అదే కంటిన్యూ, చూడలేక చచ్చిపోతాను ఆ ఓవర్ యాక్షన్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ నిజంగా పాపం అనిపించింది నాకు డీమన్ పవన్ విషయంలో. ఆ వీడియో చూసినప్పుడు ఖచ్చితంగా అది తప్పే, ఒక అమ్మాయిని అలా తోయడం తప్పే, హీట్ ఆఫ్ the moment అయినా ఉండొచ్చు, గొడవ జరిగేటప్పుడు ఆపాలనే ఒపీనియన్తో ఆపడానికి తోసినది ఏదైనా సరే అది తప్పే, ఖచ్చితంగా తోయడం తప్పే. కానీ తను మోకాల మీద కూర్చొని అందరికీ సారీ చెప్తూ ఏడుస్తూ అట్లా చెప్పేసరికి నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఎవరు ఇంటెన్షనల్గా చేయరు అలాంటివి, అది కూడా అంతమంది చూస్తున్నారు అని కొంచెం కాన్షియస్ ఉంటుంది, కావాలని అయితే చేయరు. కానీ మనోడు చాలా సిన్సియర్గా సారీ చెప్పినట్లు నాకు అనిపించింది. సో ఇంకా మనోడు అది కొంచెం పక్కన పెట్టేసి రీతు విషయం ఏదైతే ఉందో ఇంకా గేమ్లో ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతాడని నాకు అనిపించింది నిన్న జరిగిన దాంతో. ఎక్కడ పంపించేస్తారో అని అనుకున్నా, ఎందుకంటే మన బిగ్ బాస్ ఈ మధ్య బాగా ఆడే వాళ్ళని మంచి కంటెస్టెంట్స్ని ప్లాన్ చేసి మరీ పంపించేస్తున్నారు కదా, అలాగే డీమాన్ని కూడా పంపించేస్తారేమో పాపం అని అనుకున్నా. కానీ రీతు బాగా స్టాండ్ తీసుకుంది డీమాన్ పవన్ కోసం. ఆ విషయంలో నేను నిజంగా తనని మెచ్చుకుంటాను. ఆ సిచ్యువేషన్లో కావాలని తోయలేదు సార్ ఇది అది అని మాట్లాడడానికి ముందుకు వచ్చి నాగార్జున సార్ని కూడా కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. నిజంగా మెచ్చుకోవాలి రీతునే. ఇక్కడ నాకు ఫస్ట్ టైం ప్యూర్ అనిపించింది ఆ అమ్మాయి రిలేషన్షిప్ ఏదైతే డీమాన్తో ఉందో అది. అబ్బా బాబోయ్, నెక్స్ట్ వీళ్ళ గురించి మాట్లాడాలంటేనే నాకు నోరు నస్తుంది, ఎందుకంటే వాళ్ళ గురించి ఎంత చెప్పినా సరే టైం ఇంకా అసలు నడుస్తూనే ఉంటుంది. ఎవరో మీకు అర్థమైందా? అది ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఆ సంజన గారు అండ్ మాధురి గారు. సంజన గారు ఎట్లంటే ఎవరైనా నామినేషన్ ఇస్తే అస్సలు తీసుకోలేరు, మళ్ళీ వెంటనే నామినేషన్ అయిపోయిన వెంటనే మళ్ళీ వెళ్ళి వాళ్ళని గిచ్చి గొడవ పెట్టుకుంటుంది, ఖచ్చితంగా పెట్టుకుంటుంది. ఈ వీక్ కూడా అదే చేసింది. సుమనన్న నామినేట్ చేస్తున్నాడు, వెళ్ళి వెంటనే మళ్ళీ తర్వాత వెళ్ళి నువ్వు అసమర్థుడు క్యాప్టెన్ ఇది అది అని మాట్లాడింది. మాధురి కరెక్ట్ పాయింట్ చెప్పింది, తెలుగు రాదు రాదు అంటుంది, ఇలాంటి పదాలు ఎలా వస్తాయి అన్నట్లు. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళిద్దరికీ నోరు ఎక్కువే, తొత్తర ఎక్కువ, ఎక్కువ వాగేస్తారు, ఏదేదో మాట్లాడేస్తారు. అందువల్ల ఆ రచ్చ ఎక్కువ అయిపోయింది. ఇంక మాధురికి నోటికి కొంచెం కంట్రోల్ తప్పేసి నీకు సెన్స్ లేదు, బుర్ర లేదు, నేను ఆ వర్డ్ బ్యాక్ తీసుకోను ఎందుకంటే నిజంగానే సెన్స్ లేదు నీకు అన్నట్లు చాలా పెద్ద గొడవ అయింది. సో వాళ్ళకి కొంచెం క్లాస్ పెరికారు. ఇక్కడ ఏంటంటే సంజన గారికి లేదు కంట్రోల్, మాధురి గారికి లేదు కంట్రోల్. వాళ్ళిద్దరూ గొడవ పడుతుంటే ఇంకొకరు వచ్చి ఎవరు దూరి దాన్ని కంట్రోల్ చేయాలని కూడా ట్రై చేయరు, ఎందుకంటే మధ్యలో పోతే వాళ్ళు ఎక్కడ నలిగిపోతారని వాళ్ళ భయం పాపం.
ఇంకా యాజ్ యూజువల్ ఎప్పుడు ఒకేలా ఉండే పాయింట్ ఏంటంటే ప్రతి వీకెండ్లో నాగార్జున సార్ వచ్చాక బిగ్ బాస్ టీం ఏం చేస్తుందంటే ఆ తనూజని ఒక రేంజ్లో, బాహుబలి రేంజ్లో ఎలివేషన్ ఇచ్చి మరీ ఎత్తుతారనమాట. అది ఏం జరిగినా సరే పైకి ఎత్తాల్సిందే. ప్రతి సీజన్, ప్రతి ఎపిసోడ్లో చూసానా ప్రతి దాంతో తనూజని ఇలా చూపిస్తూ ఉన్నారు బిగ్ బాస్ టీము. ఏమో నాకే అనిపిస్తుంది, ఏమో కావాలనే వాళ్ళు తనూజని ప్లాన్ చేసి ట్రోఫీ ఆమెకి ఇచ్చేయాలని డిసైడ్ అయిపోయినట్లు ఉన్నారు. ప్రతి దాంతో ఎత్తుతా ఉన్నారు. కొన్ని దాంట్లో తన తప్పు లేదు అని ఇమ్మాన్యుయల్ గురించి చెప్పేటప్పుడు కూడా తనూజ చాలా ఫీల్ అయ్యి ఏడ్చేసింది, అమ్మయ్యా బయట పడింది, నేను ఈ తప్పు చేయలేదు అని నిజంగానే అమ్మయ్యా అనుకున్నట్లు ఫీల్ అయింది తను. ఆ విషయంలో తనూజ తప్పేం లేదు. కానీ ప్రతి విషయంలో అన్నిట్లో ఎత్తేస్తారు ఏంటో నాగార్జున గారు కానీ బిగ్ బాస్ టీం కానీ ప్రతి దాంతో ఎత్తి చూపిస్తారు తనూజని. ఏడ్చినా దగ్గినా తుమ్మినా ప్రతి దానికి ప్రోమో వేస్తారు. దానికి కూడా ఎంత బాగా అన్నా సరే వాళ్ళ ఆట గురించి చూపించారు ప్రోమోలో, ఎపిసోడ్లో, 1 అవర్ ఎపిసోడ్లో. తిన్న ఏడుపులు తిన్న గొడవలు మాత్రం ఖచ్చితంగా చూపిస్తారు. నాకైతే అదే అనిపిస్తుంది, స్టార్మా వాళ్ళు కదా, అందువల్ల ఏమన్నా తనకు సపోర్ట్ చేస్తూ ట్రోఫీ ఇచ్చేయాలని ప్లాన్ చేస్తున్నారేమో బిగ్ బాస్ టీమ్ అని నాకు అనిపించింది. సో ఇదన్నమాట మెయిన్ మెయిన్ అయితే ఇవే ఉండే. అమ్మ ఇంకొకటి ఉంది, అదేంటి రాము వీడియో చూసినాక నాకు అర్థమైంది ఇంతకుముందు వీక్లో తనూజ ఎందుకు చెప్పిందో రాము గురించి. అలా ప్రతి దాంతో వచ్చి దూరుతానాడని డిస్కషన్ జరుగుతుంటే మధ్యలో వచ్చి కూర్చునేసరికి ఛీ నాన్ సెన్స్ ఏంటిది అని వెళ్ళిపోతుంది, చిరాకు పడితే వెళ్ళిపోతుంది. దాన్ని క్లాస్ బెరుకుతాడు మన నాగార్జున గారు. సార్ అది కాదు సార్, ఎంత చెప్పినా వినడు సార్, వచ్చి మధ్యలో కూర్చుంటాడు, వెళ్ళమంటే నేను వెళ్ళను, నేను కూర్చుంటా నా ఇష్టం అన్నట్టు మాట్లాడతారు సార్, అందుకే నాకు కోపం వచ్చి అలా వెళ్ళిపోయాను అంటే నేను ఆ వీక్ తనూజ తప్పే అనుకున్నా. మరీ అంత మనిషిని అంత చీప్గా చూడకూడదు, విసుక్కుంటా నాన్ సెన్స్ అనుకుంటా చిరాగ్గా వెళ్ళిపోకూడదు, ఎవరైనా ఫీల్ అవుతారు కదా అని నేను అప్పుడు ఫీల్ అయ్యా ఆ వీడియో చూసాక. కానీ ఈరోజు వీడియో చూసిన తర్వాత మనోడు ఎవరైనా గొడవ పడి పక్కన ఏడుస్తా మాట్లాడుకుంటా అంటే మనోడు వెళ్ళి ఆ అమ్మాయి బెల్ట్తో ఆడుకుంటాడు. ఇంకొకరు గట్టి గట్టిగా ఆర్గ్యుమెంట్ చాలా ఫైర్లో ఉన్నప్పుడు కూడా వెళ్ళి ఇదన్నమాట మనోడు యాటిట్యూడ్. మొత్తం వీడియో చూసాం పడి పడి నవ్వాను. అది నెగిటివ్గా అయితే చెప్పను కానీ ఏమో మనోడు అబ్జర్వ్ చేయడానికి వెళ్తానాడు కానీ అది అందరూ ఏమనుకుంటారంటే అది కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారు. బట్ నిన్న ఆ వీడియో మాత్రం కొంచెం ఎంటర్టైనింగ్గా ఉన్నింది చెప్పాలంటే నిన్న ఎపిసోడ్లో. సో ఇది గైస్ మొత్తానికి.